ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం రెండవ రాజులు ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. సహోదరి సహోదరులారా, మన కన్నీటిని చూచే దేవుడు ప్రభువు. మనకున్న ఆరోగ్య సమస్యల వలన లేదా ఏ సమస్య వలనైనా కానీ ఎవరితో చెప్పుకోలేక లోలోపల కృంగిపోతూ ఎవరికీ తెలియకుండా ఏడుస్తూ ఉంటాము. మనుషులు మన బాధను గుర్తించినా గుర్తించకపోయినా ప్రభువు తప్పకుండా గుర్తిస్తాడు. మన జీవితంలో జరిగే ప్రతి విషయము ప్రభువునకు తెలుసు. మనం ఎంతగా బాధపడుతూ ఉన్నామో, ఎంతగా ఏడుస్తూ ఉన్నామో, ఎంతగా నలిగిపోతూ ఉన్నామో ప్రభువు గమనిస్తూనే ఉంటాడు. ఎవరికి చెప్పుకోలేని సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారేమో, ఒంటరిగా ఏడుస్తూ ఉన్నారేమో, ఎన్నోసార్లు ప్రభువునకు మొరపెట్టి మీ ప్రార్థనను ప్రభువు అంగీకరించలేదు అని అనుకుంటూ ఉన్నారేమో. ప్రభు అంటూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థనను నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను అని. పాడైపోయిన స్థితి నుండి లేవనెత్తి గొప్పగా మనల్ని నిర్మించే దేవుడు ప్రభువు. మనుషులకు అసాధ్యమే కానీ ప్రభువునకు సమస్తమును సాధ్యమే. మీ ప్రార్థన ప్రభువు అంగీకరించాడు. ధైర్యం తెచ్చుకోండి. అద్భుతమైన మార్గాన్ని తెరచి అతి త్వరలో ప్రభువు మిమ్మల్ని బాగు చేస్తాడు. విశ్వాసంతో ప్రార్థిస్తూ ఆ సమయం కోసము ఓపికతో కనిపెట్టండి. ప్రార్థన. పరిశుద్ధులకు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా బాధలు శ్రమలు మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. మేము ఎంతగా ఏడుస్తూ నలిగిపోతూ ఉన్నామో మీకు తెలుసు ప్రభువా. మా హృదయంలోని ఆవేదనను ఎరిగిన దేవుడవు తండ్రి. ఎంతో మంది ఈ లోకంలో ఎవరికీ చెప్పుకోలేని ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ప్రభువా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నావు తండ్రి. మీరే వారిని స్వస్థపరచండి ప్రభువా. చనిపోయిన లాజర్ను బ్రతికించిన గొప్ప దేవుడవు తండ్రి. అనారోగ్య స్థితిలో ఉన్న వారిని మీరే అద్భుతంగా స్వస్థపరచండి తండ్రి. మా శరీరాలలో ఉన్న ప్రతి బలహీనతను ఎరిగిన దేవుడవు ప్రభువా. పాడైపోయిన స్థితిలో ఉన్న మమ్మల్ని మీరే బాగు చేయండి తండ్రి. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ లేఖనము చెప్తూ ఉంది తండ్రి. బలహీనంగా ఉన్న మా శరీరాలను మీరే బలపరచండి ప్రభువా. మమ్మల్ని మీరే అద్భుతంగా స్వస్థపరచండి తండ్రి. మీ మహిమను మేము చూడాలి ప్రభువా. మీరే మా కన్నీటిని తుడిచి మమ్మల్ని బాగు చేసి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.